హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి తులసి కోటకి పూజ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ నిద్ర లేచొచ్చి బాల్కనీలో నుండి చూసేసరికి కింద భూమి తులసమ్మకి పూజ చేస్తూ ఉండడం చూసి ఇక గగన్ అయితే బకెట్తో నీళ్లు తీసుకొచ్చి భూమి మీద పోసేసి ఏమీ తెలియనట్టుగా మళ్ళీ వెళ్ళి బెడ్ మీద పడుకుంటాడు. ఇక భూమి అయితే వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ఎవరు ఉండరు. దాంతో ఇక భూమి ఇది గగన్ గారి పని అయి ఉంటుంది అని చెప్పేసి ఇక గగన్ గారి రూమ్లోకి వెళ్ళి, హలో శ్రీవారు లేవండి, మీరు నిద్రపోవడం లేదు, నిద్రపోతున్నట్టు నటిస్తున్నారు అని నాకు తెలుసు అని చెప్పేసి ఇక భూమి అయితే గగన్ని నిద్రలేపుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ అయితే ఆ లేచాను, నేను నిద్రపోవడం లేదు, అయితే ఇప్పుడు ఏంటి అని చెప్పేసి అంటాడు. నేను తులసి కోట దగ్గర పూజ చేసుకుంటూ ఉంటే ఇలా నీళ్లు పోసి మొత్తం నన్ను తడిపేశారేంటి అని చెప్పేసి భూమి అడగగానే, ఏంటి నేను నిన్ను తడిపానా, నాకేం పని పాట లేదనుకుంటున్నావా, పెద్ద వచ్చిందండి తెల్లారక ముందే, ఎల్లో నాకు నిద్ర వస్తుంది అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమిని ప్రేమగా కసిరేసి ఇక మళ్ళీ నిద్రపోతూ ఉంటాడు. తర్వాత ఏమో భూమి అలా కిందకి రాగానే, అయ్యో భూమి ఏంటమ్మా ఇలా బట్టలన్నీ తడిచిపోయాయి, ఈ నీళ్ళేంటి అని చెప్పేసి శారద అడగగానే, నేను తులసికోట దగ్గర పూజ చేస్తుంటే మీ అబ్బాయి నీళ్లు పోసి మొత్తం తడిపేశాడు అత్తయ్య అని చెప్పేసి భూమి చెప్పగానే, రాను రాను వాడిలో అల్లరి ఇంకా ద్వేషం పెరిగిపోతున్నాయమ్మా, ఉక్రోషం తట్టుకోలేక వాడు ఇలా చేస్తున్నాడు, వాడిలో ఉన్న ఉక్రోషాన్ని నువ్వే అదుపు చేసి వాడిని ప్రేమగా నీ వైపు తిప్పుకోవాలమ్మా అని చెప్పేసి ఇక శారద అయితే భూమికి చెప్తూ ఉంటుంది. దాంతో భూమి కూడా సరే అత్తయ్య అని చెప్పేసి అంటుంది. అయితే పక్క నుండి ఇదంతా పూరి, రత్నం అలానే శివ ముగ్గురు కూడా వింటూ చూస్తూ ఉంటారు. మరి భూమి గగన్ల మధ్య గిల్లికజాలు మొదలైనట్టయినా ఇవి ఎంతవరకు దారి తీస్తాయి, భూమి గగన్లని ఏకం చేస్తాయా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.